బడ్జెట్ ధరలో రకరకాల డ్రోన్స్ అందుబాటులో తీసుకురావడం జరిగింది. రకరకాల డ్రోన్స్ ఉన్నాయి, అడుగుదాం. చెప్పండి మధు గారు, ఏమేమి డ్రోన్స్ ఇవి?
ఇది వచ్చేసి మనకి X8 drone, normal మార్కెట్లో ఉన్న డ్రోన్. ఇది వచ్చేసి X9 plus మనకి రీసెంట్గా కొత్తగా వచ్చిందనమాట. కొంచెం మైలేజ్ అనేది ఎక్కువ ఇస్తుంది.
ఓకే,
ఒక బ్యాటరీ తోటి మనం 5 నుంచి 8 ఎకరాల వరకు స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఇది 4 రెక్కల డ్రోన్.
ఇది 4 రెక్కల డ్రోన్.
దీని ధర ఎంత?
ఇది వచ్చేసి మనకి 4 లక్షలు పడుతుంది 3 బ్యాటరీలతోటి.
ఆహా, ఎంత ఎంహెచ్ బ్యాటరీస్?
ఇది వచ్చేసి మనకి 22,000 mAh batteries, smart బ్యాటరీను విత్ BMS తోటి వస్తుంది బ్యాటరీలు.
ఓకే, ఇది 4 లక్షల రూపాయలు.
4 లక్షల రూపాయలు.
ఇదైతే
ఇది వచ్చేసి మనకి 3,50,000 వస్తుంది without BMS.
Without BMS plus ఇది 6 రెక్కల డ్రోన్ ప్లస్ X8 drone అని చెప్పొచ్చు.
ఇది 6 రెక్కల డ్రోన్, X8 drone.
Okay, మీరు ఈ డ్రోన్లకి సరికొత్తగా ఈ జనరేటర్ కూడా తీసుకొస్తున్నాం కూడా.
ఇది వచ్చేసి మనకి స్మార్ట్ జనరేటర్. ఇది బైక్తో క్యారీ చేయొచ్చు అనమాట మనము.
ఓకే
అంటే సపరేట్గా మన 4 వీలర్ అవసరం లేకుండా బైక్లో క్యారీ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, ఈ బ్యాటరీ, ఈ జనరేటర్ స్పెషాలిటీ ఏంది ఇది?
ఈ జనరేటర్ వచ్చేసి మనకి స్మార్ట్ జనరేటర్, సైలెంట్ అనమాట, డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. మనకు వచ్చేసి 4 లీటర్స్తో వస్తుంది, వెయిట్లెస్ అనమాట.
4 లీటర్ పెట్రోల్ తోటి అది.
ఇది 4 లీటర్ పెట్రోల్ వస్తుంది, వెయిట్లెస్ జనరేటర్, 15 కేజీలు ఉంటుంది, ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనమాట.
అచ్చా, రైతులు నార్మల్ జనరేటర్లు ఇబ్బంది పడే కన్నా
నార్మల్ జనరేటర్కి అయితే కంపల్సరీ ఆటో అనేది కావాల్సి ఉంటుంది అనమాట. ఇదైతే బైక్లో తీసుకెళ్ళచ్చు మనం.
బైక్ పైన తీసుకో. ఎంత వెయిట్ ఉంటుంది ఇది?
15 kgs వస్తుంది ఇది.
జస్ట్ 15 kgs. 4 litre petrol పోసుకుంటే ఎన్ని బ్యాటరీలు మనకు?
ఒక 8 బ్యాటరీల వరకు ఛార్జింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట, 8 బ్యాటరీలు.
8 బ్యాటరీలు. కొంతమంది రైతులకు మాకు ఓన్లీ జనరేటరే కావాలనుకుంటారు, స్మార్ట్ జనరేటర్. ఎంత దీని ధర?
ఇది వచ్చేసి మనకి అంటే దీంట్లో కెపాసిటీని బట్టేసి ప్రైజ్ అనమాట. ఇది వచ్చేసి మనకి 55,000 దాకా వస్తుంది
55,000 వరకు ఉంటుంది అన్నట్టు. ఇది ఓన్లీ జనరేటర్ కావాలి.
Only generator.
Okay, చూస్తున్నారు కదా మీరు కూడా ఇక్కడ నుండి డ్రోన్లతో పాటు ఇలాంటి smart generator, smart batteries, spare parts అన్ని అందుబాటులో ఉన్నాయని చెప్తున్నాను. మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్ సంప్రదించి డ్రోన్ల యొక్క సమాచారం, డ్రోన్ల యొక్క కొనుగోలుకి ఆర్డర్ చేసుకోండి.